Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరట ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం. ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ ఉదయకాల సమయంలో దేవా దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా మెండుగా దీవించును గాక. ఈ రోజున దేవుడు చక్కని రీతిలో మాట్లాడుకుంటున్నాడు. ఆయన యథార్థవంతులను త్రోసివేసేటువంటి దేవుడు కాదు. ఆయన యథార్థవంతులకి ఏ దుష్కార్యము కూడా చేసేటువంటి వాడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎంతగా యథార్థంగా జీవిస్తున్నప్పటికీ, ఎంత భక్తిపరంగా జీవిస్తున్నప్పటికీ, ఎంత నమ్మకంగా విశ్వాసంగా నీవు ఆత్మీయ జీవితంలో నీవు ముందు ముందుకు ఉంటున్నప్పటికీ కూడా నీకు అనేకమైన అనేక రకాలైనటువంటి ఆటంకాలు, ఒడిదుడుకులు, సమస్యలు ఎదురవుతుంటున్నాయేమో. ఈ ఇట్టి పరిస్థితులలో దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, అందుకే నాకు ఈ శ్రమ కలుగుతుంది అని నువ్వు ఆలోచన చేస్తా ఉంటున్నావేమో. ప్రియ దేవుని బిడ్డలారా, యోబును కనుక మనం చూస్తే ఆయన యథార్థవంతుడుగా ఉండి అనేక రకాలైనటువంటి శ్రమలు, సమస్యలు వచ్చినప్పటికీ కూడా తన యథార్థత జీవితాన్ని, భక్తి జీవితాన్ని కోల్పోకుండా ముందుకు కొనసాగించబడ్డాడు. కాబట్టే కోల్పోయిన దానికంటే రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు యోబు గారికి అనుగ్రహించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఉంటున్నటువంటి నివాస స్థలం ఏదైనా కావచ్చు, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగం ఏదైనా కావచ్చు, వ్యాపారం ఏదైనా కావచ్చు, నీ యొక్క ప్రతి పనిలో కూడా నీవు యథార్థతను విడిచిపెట్టకుండా ఉండగలిగినట్లయితే ఆయన నిన్ను విడవకుండా, ఎడబాయకుండా ఆయన సకల సమృద్ధిలోనికి కూడా దేవుడు నిన్ను నడిపించిన ఉంటున్నాడు. కాబట్టి నీ యథార్థతను నువ్వు ఎప్పుడు కూడా విడిచిపెట్టద్దు. నీ యథార్థత జీవితాన్ని, నీ భక్తి జీవితాన్ని నువ్వు విడిచిపెట్టకుండా అదే క్రమంలో నువ్వు కొనసాగించబడగలిగినట్లయితే పరిశుద్ధ ఆత్మదేవుడు ఉదయకాల సమయంలో నిన్ను దీవించిన ఉంటున్నాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన నా తండ్రి, నీ ఘనమైన శ్రేయస్కరమైనటువంటి నామములకు వందనాలు తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు పేరు పైన దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మీ మంచి ఆరోగ్యముల చేత నింపండి, మీ బలమును శక్తిని దయచేయండి. అయ్యా, ఈ దిన దీవెనల చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.